సప్తఋషి చైతన్య సాధనతో ఆనందం.
కోతి పిల్ల రీతి గురువుతో నుండిన, కోతి పిల్ల రీతి గురువుతో నుండిన శిష్యునకు చింత చేటు రాదు. నమ్మి నమ్మకున్న దుమ్ము పాల గుదురు కాళికాంబ హంస కాళికాంబ.
బడి ఉన్నా లేకున్నా, బడి ఉన్నా లేకున్నా, గుడి ఉన్నా లేకున్నా, ఆసుపత్రి ఉన్నా లేకున్నా, సారా కొట్టు, అన్యాయం, అక్రమం లేని ఊరే లేదు ఈ సువిశాల దేశంలో.
లేదు. ఒకప్పుడు 7,80,000 మన దగ్గర ఉన్న ఈ విద్యాలయాలు ఈరోజు ఎక్కడ విద్యాలయాలు ఉన్నాయి వెతుకుతున్నాం మనం. మీరు అన్నది వాస్తవమే.
అట్లే హిందూస్ మీద ఒకటి రాశారు. మొలతాడుతో చేతులు కట్టేస్తా, స్వామీజీ నిలబడి, మొలతాడుతో చేతులు కట్టేస్తా, జంజంతో ఉరి వేసేస్తా. మీరు ఆయుధాలు అన్నారు కదా అని చెప్పాను. మొలతాడుతో చేతులు కట్టేస్తా, జంజంతో ఉరి వేసేస్తా. ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎందుకు? ఆడది మానానికి మసిపూస్తే, ఆడది మన మానానికి మసిపూస్తే అది కన్నదైనా నన్ను కట్టుకున్నదైనా. ఆడది మానానికి మసిపూస్తే అది కన్నదైనా నన్ను కట్టుకున్నదైనా. మరి మగవాడిని ఎప్పుడు చంపాలి? మగవాడు నిజాయితీని విసిరేస్తే, మగవాడు నిజాయితీని విసిరేస్తే అది పైవాడైనా నన్ను పుట్టించిన జనకుడైనా. అది HINDHU.
అది ధర్మం. భారత్ మాతా కీ జై, మాతా కీ జై, మాతా కీ జై, భగవాన్ కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పీఠాధిపతులకు, పురోహితులకు మరియు ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని అందించిన అందరికీ కూడా మన భారతదేశం బాగుపడాలంటే సేవ అలవర్చుకోవాలి. అలాగే ఎవరైతే సనాతన హిందువులుగా ఉండి భిక్షకు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరినీ ఆదరించాలి. అన్ని దైవ కార్యాలకు సంబంధించిన విషయాలు వాళ్ళకు పిలుపునిస్తే తొందరగా మనము వాళ్ళని ఇతర మతాలు మారకుండా చూసుకునే అవకాశం జరుగుతుందనే సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. ఇది చంద్రారెడ్డి గారు వారి యొక్క మిత్ర బృందం అందరూ కలిసి ఈ కార్యక్రమం
ఈరోజు హిందూ సమ్మేళనానికి వచ్చినటువంటి మన ఆధ్యాత్మికవేత్తలకు, స్వామీజీలకు, మరి సాధు సంతులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు వ్యక్తం చేస్తూ, ఇది తర్వాత దయచేసి కోస్గి పాలమూరు నగరంలో ఉన్నటువంటి కోస్గి పట్టణంలో మరి మేము త్వరలో ఒకటి నిర్వహించేటటువంటి అతి ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక సమాధానం, ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని పాటించండి. ధర్మాన్ని రక్షించడం కాదండి, ధర్మాన్ని పాటించండి. ధన్యవాదాలు.
నమస్తే అండి, this is Keerthi Naidu with you. Saptarishi ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
నమస్కారం అండి, నా పేరు రక్ష. SAPTHARISHI TV చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Saptarishi టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe SAPTHARISHI TV, like, share, comment.
Please like, share and subscribe SAPTHARISHI channel.
Hi, this is Jabardast and D10 Pavan alias Pavani. So please do subscribe SAPTHARISHI TV.
Like, share and subscribe. Thank you. ఇది జనహితం కోసం ఏర్పడుతున్నటువంటి SAPTHARISHI TV channel.
నా పేరు రాజేంద్ర, ఆర్టిస్ట్. SAPTHARISHI TV YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.